Hello hi guys, Chiranjeevi గారి కొత్త సాంగ్ అండ్ ఆయన తీస్తున్న సినిమాల మీద షాకింగ్ కామెంట్స్ చేసిన బాలకృష్ణ ఇంతకీ ఆయన ఏమన్నారు అండ్ ఆయన చెప్పిన దాంట్లో ఎంత నిజం ఉంది అన్న దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. సరేనా? ఫస్ట్ బాలకృష్ణ గారు ఏమన్నారో చూద్దాం. మొన్న బాలకృష్ణ గారు సినీ వర్గాల్లో కొంతమంది పెద్దవాళ్లతో మాట్లాడుతూ చిరంజీవి ఇలాంటి లవ్ సాంగ్లు డ్యాన్సులు వేస్తున్నంత వరకు ఒక్కటంటే ఒక్క హిట్ కూడా కొట్టలేడు అని, అండ్ ఆయన తన వయసుకు తగ్గ సినిమాలని ఎంచుకోకుండా ఇలాంటి సినిమాలు ఎందుకు చేస్తున్నాడో ఏంటో అని సోకాల్డ్ సినీ పెద్దల దగ్గర తన అభిప్రాయాల్ని చెప్పారంట బాలకృష్ణ. మరి ఆయన అన్నదాంట్లో ఎంతవరకు నిజం ఉంది, లేక కావాలనే చిరుగారి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా అన్న దాని గురించి చూసే ముందు మీరు గాని మా ఛానల్కి కొత్తవారైతే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా? సరే, ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే చిరంజీవి గారి విషయంలో బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యల్లో కొంత నిజముందండి. అదేంటంటే, ఒకటి, ఆయన హీరోయిన్స్ వెనకబడి డ్యాన్సులు వేస్తూ డ్యూయట్స్ పాడడం తన సొంత హార్డ్ కోర్ ఫ్యాన్స్ లోనే కొంతమంది ఫ్యాన్స్ కి నచ్చడం లేదు, ఇంకా బయట వాళ్ళకి ఎలా నచ్చుతుంది చెప్పండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్, కామెడీని చిరు గారు పండించగలరని మన డైరెక్టర్లు తనతో క్రింజ్ కామెడీని చేయిస్తున్నారు. అలా చిరు గారితో క్రింజ్ కామెడీ చేయిస్తూ ఆడియన్స్ ని విసిగిస్తున్నారు. దానికి తోడు చిరు గారు ఎంచుకుంటున్న కథలు కూడా సోసోగానే ఉంటున్నాయి. అందుకే బాలకృష్ణ గారు లాంటి పెద్ద వ్యక్తులు కూడా చిరు గారు రూట్ మారిస్తే మంచిదని అభిప్రాయపడుతున్నారు. అండ్ నేను ఒక చిరు ఫ్యాన్ గా చెప్తున్నా, తను కంబ్యాక్ అయిన తర్వాత నేను కూడా గమనించిన పాయింట్స్ ఇవేనండి. చిరు గారు గాని బాలకృష్ణలా ఒక సీరియస్ స్టోరీని ఎంచుకొని దానిలో కొంత అంటే కొంత కామెడీని మిక్స్ చేసి మూవీని తీయగలిగితే మాత్రం మన రెండు తెలుగు రాష్ట్రాలు అల్లాడిపోతాయండి. మరి చిరు గారు అలాంటి మూవీస్ని ఎంచుకుంటారా అంటే కొంచెం కష్టమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇప్పటికీ కూడా ఒక యంగ్ హీరోలానే నిరూపించుకోవాలని చూస్తున్నారండి. ఒక యంగ్ హీరో ఎలా అయితే సాంగ్స్, డ్యాన్సులు, ఫైట్లు చేస్తూ తన స్టార్డమ్ ని నిలుపుకుంటాడో సేమ్ చిరంజీవి గారు కూడా అలానే ఆలోచిస్తున్నారు. తను ఎప్పుడైతే తన వయసుకు తగ్గ స్టోరీని ఎంచుకుంటూ దాంట్లో ఈ మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుకొని మూవీని తీయగలిగితే మాత్రం ఆ మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుందండి. అందుకే ఇలాంటి పెద్ద పెద్ద వ్యక్తులు కూడా చిరు గారికి సలహా ఇస్తున్నారు. అండ్ ఇంకో విధంగా మనం ఆలోచించుకుంటే ఆయన డ్యాన్సులు, ఫైట్లు ఇష్టపడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాటిని తగ్గించలేం కాబట్టి అవి ఉంటూనే ఒక సాలిడ్ స్టోరీని ఎంచుకోగలిగితే మాత్రం మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుందండి. అదే రూట్లో కొంతవరకు వాల్తేరు వీరయ్య సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. బట్ పూర్తి స్థాయిలో మాత్రం ఫ్యాన్స్ ఆకలి అయితే తీరలేదు. అందుకే సేమ్ అలాంటి స్టోరీనే కొంచెం సీరియస్గా ఉండే స్టోరీని అందులో నార్మల్గా చిన్న చిన్న కామెడీని మిక్స్ చేస్తూ చిరుగారి లెవెల్ గ్రేస్ సాంగ్స్ పెడుతూ ఇలా మూవీని తీయగలిగితే మాత్రం ఆ డైరెక్టర్ ఇలాంటి అలాంటి హిట్ కొట్టడండి. అండ్ మీరు ఒక విషయం గమనించుకోవాలి, చిరంజీవి గారికి మాత్రం ఒక హిట్ మూవీ పడిందంటే ఆ మూవీకి వచ్చే కలెక్షన్స్ ఒక పాన్ ఇండియా మూవీకి కూడా రావండి. ఆ రేంజ్లో చూస్తారు చిరు గారి సినిమాలు ఒకవేళ హిట్ టాక్ పడితే మాత్రం. అందుకే పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఆయనకి ఈ మ్యాటర్ చెబుతున్నారని తెలుస్తోంది. చూడాలి ఇక రాబోయే టైంలో ఆయన ఎలాంటి మూవీస్ ఓకే చేసుకుంటారా అన్న దాని గురించి. ఇప్పటి వరకు అయితే ఎలాగో నడిచిపోయింది, కానీ ఇకపై తన మూవీస్ పై తను చాలా కాన్సన్ట్రేట్ గా ఉంటున్నారని తెలుస్తోంది. సరేలే, ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇప్పటికీ బాలయ్య గారు చేసిన వాక్యాల్లో కొంత నిజముంది కాబట్టి అందుకే ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ కూడా పెద్దగా రియాక్ట్ అవడం లేదు. మరి మీరేమంటారు గైస్? ఈ విషయంపై బాలయ్య గారు చెప్పినట్టు చిరు గారు రూట్ మారిస్తే బెటరా, లేక ఇప్పుడు చేస్తున్నట్టే కంటిన్యూ అయితే బెటరా అన్న దాని గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా కంటెంట్ని ఫాలో అవ్వండి. ఓకేనా? నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye guys, take care, thank you for watching my video.